Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మేము డిమార్ట్కి అయితే వచ్చాము. డీమార్ట్ దగ్గర మా హస్బెండ్కి డ్యూటీ అయిపోయిన తర్వాత సాయంత్రం వచ్చాము. ఇంకా ఇక్కడైతే పార్కింగ్ కోసం అయితే వెళ్తున్నాము. పార్కింగ్ అయితే బాగుంది. పార్కింగ్ ప్లేస్ కూడా చాలానే ఉంది, చాలా పెద్దగా ఉంది, చాలా విశాలంగా. డిమార్ట్లో ఏ సరుకులు అయినా చాలా తక్కువ ధరకి దొరుకుతాయి, ఏ టు జెడ్ ఉంటాయి. ఇంకా మేమైతే డీమార్ట్ లోపలికి వచ్చేసాము. బ్యాగుకి లాక్ వేసుకొని ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా అని ఐస్ క్రీమ్ బాల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే కిడ్స్ టెడ్డీ బేర్స్ అయితే చాలా ఉన్నవి. మా వాళ్ళు ఇద్దరు అయితే ఏమీ అడగలేరు. నేనైతే చాలా హ్యాపీ అనుకున్నాను. లేదంటే మా పెద్దోడైతే కొనిచ్చేంతవరకు ఆపడు, ఏడవడం కంటిన్యూ చేశాడు. కానీ ఇద్దరు కూడా ఏమీ అడగలేరు. ఇంకా ఇద్దరు అయితే ఐస్ క్రీమ్ బాల్స్తోనైతే ఆడుకుంటున్నారు. చెప్పుల దగ్గరికి వచ్చాము. మా హస్బెండ్కి అయితే చెప్పులు లేవు అని తీసుకుందాం అనేసి వచ్చాము. ఇంకా ఆయన అయితే చెప్పులు చూస్తున్నాడు, నేనేమో వీడియో తీస్తున్నా. ఇంకా వీళ్ళిద్దరు అయితే ఆడుకుంటున్నారు. ఇద్దరు ఏమి అక్కడ ఇక్కడ ఏమీ సదరకుండా ఏమి తీయకుండా. ఇంకా ఆయన అయితే చెప్పుల సెలెక్షన్ అయిపోయింది. ఇంకా బాగున్నాయి అంటే బాగున్నాయి అని చెప్పాను. ఇంకా ఇక్కడ షాపింగ్ మాల్లో మొత్తం ఎలా ఉంది చూడండి, చాలా బాగుంది. అన్ని ఏ టు జెడ్ సరుకులు ఉన్నవి. ఇంకా బిల్లింగ్ కౌంటర్కి అయితే వచ్చేసాము. ఇంకా బిల్లింగ్ చేపిస్తున్నాము. ఇంకా సండే రోజు అయితే చాలా రష్గా ఉంటుంది. ఇంకా నార్మల్ టైంలో అయితే కొంచెం రష్ తక్కువగా ఉంటుంది. ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇంకా బ్యాగు చార్జబుల్ అంటే ఇంకా మేము ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్నాము. ఇంకా ట్రాలీలో నుండి తీసుకెళ్ళి బ్యాగ్లో వేసుకొని వెళ్తున్నాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.